ఏడడుగుల బంధం పార్ట్ నైంటీ ఎయిట్ రచన మీనా కుమారి గారు. ఆ తర్వాత నెల తప్పింది. అది మోహన్ బావతో చెప్పాను, అబార్షన్ చేయించుకోవాలని చెప్పాడు అని చెప్పిన చరిష్మా మాటలకు అంటే ఆ బిడ్డ అన్నయ్యకు పుట్టిందా అన్నాడు ఆశ్చర్యంగా రవివర్మ. అవును, కానీ అక్కడ కూడా మోహన్ బావ తన తప్పు లేకుండా ఉండాలని నాటకమాడాడు. నాకు మోడల్గా అవకాశాలు లేవు అని మోహన్ బావ పెడుతున్న ఇబ్బందులకు తట్టుకోలేక తాగుడుకు బానిసయ్యాను. అలాంటి పరిస్థితుల్లో హోటల్కి రమ్మని నీ గురించి ఒక విషయం చెప్తాను అని బెదిరించి నన్ను హోటల్కి రప్పించారు మోహన్ బావగారు. అక్కడ అసలే తాగి ఉన్న నాకు మళ్ళీ డ్రింక్ ఇచ్చాడు. ఆ తర్వాత ఈ కిరణ్కి కూడా బాగా కావాలని తాగించి మా ఇద్దరిని రూమ్లో ఉండేలా చేశాడు. మత్తులో ఉన్న మా ఇద్దరిని రకరకాలుగా తన ఇష్టం వచ్చినట్లు నుంచి ఫోటోలు తీశాడు. కానీ మత్తులో ఉన్న మేము నిజానికి నిద్రపోయాము. ఆ తర్వాత ఈ కిరణ్కి కూడా ఆ ఫోటోలు చూపించి బెదిరించి తన పనులు చేయించుకోవడం మొదలుపెట్టారు. అబార్షన్ చేయించుకో, నాకు ఆఫీస్ పనులకు ఒక వ్యక్తి కోసం హోటల్ రూమ్కి వెళ్లాల్సి ఉంటుంది అని అతి నీచంగా మాట్లాడాడు మోహన్ బావ. ఈ విషయాలేమీ అక్కకు తెలియదు. అక్కకు తెలిస్తే భరించలేదు. మోహన్ వద్దు అంటున్నాడు అని కక్షతో బిడ్డను కావాలి అని కన్నాను. కానీ ఆ బిడ్డకు తల్లి అక్కయింది. ఇప్పుడు నన్ను బ్లాక్మెయిల్ చేస్తూ మీ ఆస్తులు సగం కొట్టేయాలని, ఆ బిడ్డకు తండ్రి మీరే అని చెప్పమని నన్ను వేధించాడు. మీ పరువు తీయించి మీ ఇద్దరి సంసారంలో చిచ్చు పెట్టాలని పెళ్ళయినప్పుడు రిసెప్షన్ ఫంక్షన్లో నన్ను కావాలని రప్పించి అలా చేయించారు. ఏమాత్రం తేడా వచ్చినా మా అక్కకు స్లో పాయిజన్ ఇచ్చి చంపేస్తాను అని బెదిరిస్తున్నారు. ఆ రోజు కూడా ధరణి వాళ్ళు వస్తానన్న రోజు కూడా నన్ను వేరొకరి దగ్గరకు వెళ్ళమని, అందుకు నేను ఒప్పుకోకపోతే నానా మాటలు అన్నాడు. అక్కకు బావగారు అంటే ఎంతో ప్రాణం. అటు దాని మనసు చెడగొట్టి వారి కాపురం చెడగొట్టి నేను లాభం పొందేదేమిటో నాకు అర్థం కావడం లేదు. నా జీవితం ఎలాగో పాడైపోయింది. నాకంటూ ఒక గౌరవమైన బతుకు లేదు. అలా అని మా అక్క జీవితానికి నేను అన్యాయం చేయలేను. చచ్చిపోవాలి అన్న బాధతో అక్క ఏమైపోతుందో అని ఇలా బతుకుతున్నాను అంటూ ఏడుస్తూ చెప్పింది చరిష్మా. ఎంతో ఆశ్చర్యంగా చూస్తున్నాడు కృష్ణవర్మ. మరి ధరణి వేలిముద్రలు అవి ఎందుకు అన్నాడు రవివర్మ. పాప నీ బిడ్డ అని ఒప్పుకున్నట్లుగా వేలిముద్రలు ఆ పాపకు సగం ఆస్తి ఇస్తున్నట్లు ఆమోదపత్రం వేలిముద్రలు వేయించమని చెప్పాడు. కుటుంబం మీద గౌరవం లేకుండా, అత్తగారిచ్చిన ఉంగరం మీద విలువ లేకుండా నాకు ఇచ్చేసినట్లు, తను మిమ్మల్ని ప్రేమించినట్లుగా నలుగురు అనుకునేటట్లు క్రియేట్ చేయాలని ప్లాన్ వేశాడు.
అంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ చెప్పింది చరిష్మా. బాధపడకు చరిష్మా, నీకు న్యాయం నేను చేస్తాను అని మనస్ఫూర్తిగా అనుకుంది ధరణి. ఆడదంటే అలుసుగా ఉందా? చెప్తాను. ఆట బొమ్మను చేసి అందమైన అమ్మాయి జీవితాన్ని నాశనం చేశావు. అమాయకురాలైన భార్యను మోసం చేశావు. తమ్ముడికి మోసం చేయాలి అనుకున్నావు. తల్లిలా ప్రేమతో చూసిన సొంత తినతల్లిని కూడా మోసం చేయాలి, ఆమెకు ఏదైనా మిగల్చాలి అనుకున్నావు. అన్ని పాత్రలకు అన్యాయమే చేశావు నువ్వు. నేను సామాన్యంగా వదిలిపెట్టను మిస్టర్ బావగారు. కోర్టు ద్వారా కాదు, కుటుంబ కోర్టులోనే మీకు సరైన న్యాయం జరుగుతుంది అని తను ఏం చేయాలో నిర్ణయం చేసుకుంది ధరణి. ఏం చేద్దామన్నయ్య అన్నాడు కృష్ణవర్మ. ధరణిని ఒక చోటుకు తీసుకొచ్చామని ఆమెతో వేలిముద్రలు ఎలా వేయించాలి, కుడి చెయ్యి లేక ఎడమ చెయ్యి అన్నట్లు సందేహంగా ఉంగరం వేలు నుంచి రావడం లేదు అన్నట్లుగా ఏమీ తెలియని విషయంగా చెప్పి మోహన్ అన్నయ్యను ఇక్కడికే రప్పిద్దాం అన్నాడు రవివర్మ. వద్దండి, అంత పని చేయకండి అన్నది ధరణి ఫోన్లో. ధరణి చెప్పిన మాటలు విని చరిష్మాతో అవే చేయించారు రవివర్మ. వెళ్ళబోయే ముందు చరిష్మా బాధగా కన్నీరు పెట్టుకుంది. నువ్వు బాధపడాల్సిన అవసరమే లేదు, నిన్ను మేమంతా అర్థం చేసుకున్నాం. ఒక రకంగా నువ్వు మా కుటుంబ సభ్యురాలివే. విషయం తెలిసిన వదినగారు కూడా సరైన నిర్ణయం తీసుకుంటారు. అంతేకాని వదినగారు ఏదో అయిపోతారు అని పిచ్చి నిర్ణయాలు తీసుకుని నీ జీవితాన్ని మాత్రం ఏ విధంగానూ కష్టపెట్టుకోవద్దు చరిష్మా. వదినగారు భరించలేరు. నీ జీవితంలో మోహన్ అన్నయ్య ఈ విధంగా ఆడుకోవడం చాలా బాధాకరం అంటూ బాధగా చెప్పాడు రవివర్మ. నిజంగా ఇంటి మనుషులే ఈ విధంగా చేసినప్పుడు తప్పు మీది ఎలా అవుతుంది? అందరూ ఏదో అనుకుంటారని మీ జీవితాన్ని వ్యర్థం చేసుకోకండి. తెలుసో తెలియకో ఒక మార్గంలోకి తప్పనిసరిగా వెళ్ళాల్సి వచ్చింది. దారి తెలియకపోతే అదే మార్గం తప్పదు కదా మరి అన్నాడు కృష్ణవర్మ. అంతే అన్నది చరిష్మా. ఏం లేదు చరిష్మా, ధరణి నీతో మాట్లాడతాను అని చెప్పింది. ఇదిగో లాయర్గా ధరణి వాడే నెంబరు, నువ్వు వేరే ఫోన్ తీసుకుని ఆ ఫోన్లో మాట్లాడు, నీకు ఏం చెప్పాలో చేయాలో పూర్తిగా చెబుతుంది అని చెప్పింది ధరణి. ఈ విషయం వల్ల తను బాధపడింది. ఈ చిన్న విషయాలు ఏమీ మనసులో పెట్టుకోవద్దు, నీ జీవితాన్ని అంతం చేసుకోవద్దు. ఎవరు ఎన్ని వేషాలు వేసినా అందరికీ నిజం తెలిసి తీరాలి. తద్వారా వదినగారు నిర్ణయం కూడా తెలుసుకుని అప్పుడు ఏ విషయమో నిర్ణయించుకోవచ్చు. కానీ బంగారం లాంటి జీవితాన్ని చేజేర్చుకున్నావు చరిష్మా అన్నాడు రవివర్మ బాధగా. రవివర్మ చెయ్యి పట్టుకుని కన్నీరు పెట్టుకుంది చరిష్మా. నా గురించి గౌరవంగా మాట్లాడుతారని నేను అనుకోలేదు. నేను మీ పట్ల చాలా తప్పుగా ప్రవర్తించాను. నిజంగా మీ సహకారం లేకపోతే మేము ఎందుకు పనికిరాము. ఒక రకంగా తెలిసి తెలియని వయసులో బావ నన్ను పొగడడం వల్ల నేను అతని మాటలు ఆకర్షణలో పడిపోయి నన్ను నేను అతనికి అర్పించుకున్నాను. ఆ తర్వాత బావతను ఆడే నాటకం ఆడారు. నాకే ఒక నిబంధన లేదు అనిపిస్తుంది. అందుకే ఆ విషయం అక్కకు తెలిస్తే బాధపడుతుందని సిగ్గుపడుతున్నాను అన్నది చరిష్మా. అదృష్టం కొద్దీ బిడ్డను కూడా వదినగారు పెంచారు. మీరు వేరే వివాహం చేసుకోవాలంటే నిస్సందేహంగా చేసుకోవచ్చు. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు అని చెప్పాడు రవివర్మ. వెంటనే ధరణి మెసేజ్ పెట్టింది, వెళ్ళిపోండి తొందరగా అంటూ రవివర్మకు వారిని ఎక్కడకు వెళ్ళాలో అక్కడ దింపి రమ్మన్నాడు కృష్ణవర్మ. రవివర్మ కృష్ణవర్మ ఇద్దరూ కూడా అక్కడే ఉన్న సాక్ష్యాలను సేకరించిన విషయాలను క్యాసెట్లు అన్నీ కూడా భద్రంగా తీసుకొని రాజశేఖర్ నిలయానికి బయలుదేరారు. ధరణికి ఆనందంగా ఉంది. అసలు ఈ కేసులో ఏమిటో అర్థం కాక కొంచెం కూడా క్లూ దొరకక అల్లాడిపోయారు. మోహన్ వర్మ గారు బహు డేంజర్ మనిషి. పెళ్లి చేసుకున్న భార్యకి ఒక చెల్లెలుంటే ఆమెను కూడా దోచుకుంటారా? పాపం అన్యాయం కదూ శ్రావణి అన్నది ధరణి. బావగారు అలాంటి వారు కాదులే అక్క అంటూ సిగ్గుపడింది శ్రావణి కావాలని. ఏయ్, నేననేది ఆయన విషయంలో కాదు అన్నది ధరణి కోపంగా చూస్తూ. లేకపోతే ఏమిటక్క, ఏది కూడా తినాలి అనుకోకుండా కేసు కేసు అంటూ దాని మీద అంత శ్రద్ధ పెట్టుకొని అదే ఆలోచనలో ఉన్నావు. ఇప్పటి వరకు అక్కడ వీడియో చూస్తూ మాట్లాడుతూ బావగారికి మెసేజ్లు పెడుతూ ఉన్నావు. కనీసం నీ చెల్లెల్ని ఎంతో ప్రేమతో నీకు పళ్ళ ముక్కలు తినిపిస్తున్నా నా వైపు చూడలేదు, నవ్వలేదు. మరి ఇలా అయిపోతే ఎలా అన్నది శ్రావణి. తల్లి కాబోతున్న అమ్మాయి మొదట తీసుకునే ఆహారం మంచి ఆహారం తీసుకోవాలి తెలుసా? నేను ఒక లిస్టు తయారు చేశాను నీకోసం, ల్యాప్టాప్లో స్టార్ట్ చేశాను అంటూ నవ్వుతూ చెప్పింది శ్రావణి. ఇంతలో గీతిక వీడియో కాల్ చేసింది. కంగ్రాట్స్ అక్క, నువ్వు తల్లి కాబోతున్న శుభవార్త మెసేజ్ పెట్టారట బావగారు. చాలా సంతోషంగా ఉంది ఇప్పుడు అనిపిస్తుంది. అక్కడ నేనెందుకు లేను అని అంటున్న గీతిక వైపు చూసి నవ్వింది శ్రావణి. ఇప్పటిదాకా మీ ఆయన అంటే చాలు అనుకున్నావు కదే చిన్ని అక్క, ఎందుకు ఇంత బాధ అంటూ నవ్వింది శ్రావణి. ఏదైనా విశేషం చెప్తావా నువ్వు కూడా అంటూ నవ్వింది ధరణి. సరిపోయింది, నేనే చిన్నపిల్లల మనస్తత్వంతో ఉన్నానట. కొన్ని సంవత్సరాలు బిడ్డను కనడానికి నేను అర్హురాల్ని కాదట. ఆయన చెప్పినట్లు వినాలట, చదువుకోవాలట, అన్ని విషయాలు తెలివిగా తెలుసుకోవాలంట. అప్పుడే నేను బిడ్డను కనడానికి అర్హురాలినంట. ఇది మీ మరిది గారి విషయం అంటూ నవ్వింది గీతిక. మంచిదే కదా అంటూ శ్రావణి వైపు చూసి మాట ఆపేసింది ధరణి. ఏం పర్లేదు, మాట్లాడుకోండి పెద్దక్క, నేను పెద్దదాన్ని అవుతున్నాను అన్నది శ్రావణి నవ్వుతూ. ఎలా ఉంది కృష్ణవర్మ గారితో నీ లవ్వు అన్నది గీతిక నవ్వుతూ. ఏం చెప్పనే చిన్ని అక్క, గూడెం ప్రజల కోసం త్యాగం చేసే డాక్టర్ గారు మిస్టర్ కృష్ణవర్మ గారు. రాజశేఖర నిలయంలో ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా వెంటనే యాక్షన్ హీరో అయిపోతారు మిస్టర్ కృష్ణ గారు. సమాజంలో ఒడిదుడుకులు అన్నీ కృష్ణబాబుకి కావాలి. దొంగ వెధవలు ఉన్నారో తెలుసుకొని మరి వారిని మార్చడానికి తనే అక్కడికి వెళ్ళి మరీ త్యాగం చేస్తారు మన కృష్ణవర్మ గారు. బాగా అర్థమైందా మేము మా ప్రేమ ఎలా ఉందో అంటూ నవ్వింది శ్రావణి. అమ్మో, ఎన్ని తెలివితేటలు నీకెక్కడి నుండి వచ్చాయి అంటూ నవ్వింది గీతిక. దీనికి అన్ని తెలివితేటలు ఎక్కడున్నాయి? కృష్ణవర్మ గారితో సాహసం కదా, అందుకే మన బుజ్జి బంగారానికి తెలివితేటలొచ్చాయి చిన్ని అంటూ నవ్వింది ధరణి. ఇంకా నువ్వు బుజ్జి, నేనింకా పెద్దదాన్ని ఎలా అవుతాను పెద్దక్క, ఇలా అంటూ ఉంటే నేను మంచి చెడ్డ ఎలా తెలుసుకుంటాను అంటూ బొంగమూతి పెట్టుకొని మాట్లాడింది శ్రావణి. ఇక అక్క చెల్లెళ్ళు ముగ్గురు ఆనందంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. శ్రావణి కాస్త మంచినీళ్ళు తీసుకురానా తీసుకురావా వేడి చేసి అని పిలి పంపించింది ధరణి. తర్వాత గీతికతో ఎలా ఉంది మీ హ్యాపీ లైఫ్ అంటూ అడిగింది నవ్వుతూ ధరణి. చాలా బాగుందక్క, జీవితం ఎంత ఆనందంగా ఉంటుందా అన్నట్లు చూసుకుంటున్నారు. ఒక్కసారి ఆయనే కన్న తండ్రిలా భయపెడతారు చదువుకోకపోతే, దిగులుగా ఉంటే ఒక అన్నలా బుజ్జగిస్తాడు. ప్రతి విషయంలోనూ స్నేహితుడిలా చక్కగా ఉంటారు. అవన్నీ సరేనే, భర్తగా ఎలా ఉంటున్నారు అంటున్నాను అన్నది ధరణి నవ్వుతూ నవ్వుతూ ఉన్నది గీతిక. అది కాదే, చదువుకోమంటూ హ్యాపీ లైఫ్ని దూరం చేసుకుంటున్నారేమో అని డౌట్గా ఉంది అన్నది ధరణి నవ్వుతూ. అదేం లేదక్కా, ఆ విషయంలో ఏమీ తగ్గరు, నాకు కూడా చాలా ఇష్టం, ఆయనతో ఒక్కరోజు కూడా దూరంగా ఉండలేను అన్నది సిగ్గుపడుతూ గీత గీతిక. అర్థమైంది, నీ ముఖం ఆనందంగానే కనిపిస్తుంది, సంతోషంగా ఉండు గీతిక. దేవనాథ్ గారు చాలా మంచివారు అని తెలుసు, ఆయన చెప్పినట్లు చక్కగా చదువుకుంటూ హ్యాపీగా ఉండు అన్నది నవ్వుతూ ధరణి. అమ్మ వాళ్ళ గురించి నన్ను అల్లరి పెడుతున్నారు ఈయన అని చెప్పిన గీతిక మాటలకు నవ్వేసింది ధరణి. అవును, అల్లుళ్ళందరూ కలిసి చిన్నమామగారి గురించి అమ్మో ఎన్ని సెటైర్లు ఎన్ని మాటలు, మీ బావగారు తక్కువ కాదు, అందరికీ అన్నీ చెప్పి రెచ్చగొట్టి అందరూ కలిసి నవ్వుకుంటున్నారు అన్నది ధరణి నవ్వేస్తూ. నేను చెప్పా బాబాయ్ అని అంతలోనే సర్దుకొని డాడీ వాళ్ళని అనొద్దు అని చెప్పాను అన్నది గీతిక. వాళ్ళు మనకన్నా ఎక్కువగా చెప్పుకుంటున్నారు అన్ని విషయాలు, అలా అన్నీ అడిగి తెలుసుకోవాలని నాకు కూడా వాళ్ళ మాటలు విన్నాకే తెలిసింది, అందుకే మాట్లాడుతున్నాను అని నవ్వుతూ చెప్పింది ధరణి. అవునక్క, మనకు కొన్ని విషయాలు తెలీదు, వాళ్లకు వాళ్ళే మన